బాలకృష్ణ వేసి అంటే బాలకృష్ణకి బాధ ఏంటంటే ఇప్పటికే చచ్చిపోతున్నాడు బాలకృష్ణ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో విమానాల్లో తిరుగుతాం వాళ్ళ బాగా వంగి నమస్కారాలు పెడతాం ముఖ్యమంత్రితో సమానంగా జామర్లు ఉన్న కారు ముందు మూడు పోలీసు కార్లు వెనక ఒక పది పోలీస్ కార్లు అసలు మామూలుగా పవన్ కళ్యాణ్ కారు దేగంగానే వాళ్ళ బావ కన్నా ఎక్కువగా ఓ పాతిక మంది పోలీసులు చుట్టూ సఫారీలు వేసుకుని తుపాకులు పెంచుకుని ఒక పాతిక మంది పోలీసులు కొత్త కొత్త కొత్తలాడిపోతున్నట్టున్నాడు మనోడు మామూలుగా ఉడుకుతున్న అన్నానికి అడుగుని శక్ అయితే మామూలుగా పొంగు వచ్చినట్టుగా లోపల మ్యాన్షన్ హౌస్ ఫుల్లుగా అసలు రాను రాను ఏమైపోతుందంటే ఇట్ట మూలంగా ఆర్టీసీలో కండక్టర్కి డ్రైవర్కి డ్యూటీ ఎక్కేప్పుడు బ్యాంధీ సారా తాగేప్పుడు పెడతారా గొట్టమేంటే నోట్ గొట్టం పెడతారు ఆ బ్రీత్ అనలైజర్ ఆ బ్రీత్ అనలైజర్లో అసెంబ్లీ గేట్ కాడ కూడా తలుపు కాడ కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది రాబోయేరు ఇక ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఇక అంతే కదా ఏమవుద్ది అసెంబ్లీ తలుపు కాడు లోపల తీస్తారు మామూలుగా ఆల్లో లోపలికి వెళ్ళే అక్కడ బీతి అన్వైజర్ పెట్టి ఎమ్మెల్యేలను కూడా లోపల పంపించాల్సిన పరిస్థితి వచ్చేసింది కదా తాగి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడతాడు సైకో అంటాడు ఎవడు సైకో బాలకృష్ణ అనేవాడు సైకో ఎందుకు సైకో పవన్ కళ్యాణ్ హోదాని ఆ వెలుగుని చూసి ఏడవలేక సైకో నువ్వు సైకో ఎవడికి సైకు మాకేం సైకో ఏం చేశాడు సైకు సిగ్గు లేకుండా నేను కలవలేదని చెప్తావా రోజు పురాణాలు నోట్లో వేయటం కాదు బట్టి పట్టం కాదు మంత్రాలు బట్టీ పట్టం కాదు దేవుడి పద్యాలు బట్టి పట్టం కాదు నాలుగు మీద పురాణాలు ఉపనిషత్తులు వేదాల్లో ఉన్న వాక్యాలు అవి బట్టి పట్టినంత మాత్రాన ఇట్టాకొంటుంది బట్టి పడితే జీవితం బట్టి పట్టిన బతుకులు ఇట్టాకు ఉంటాయి పేరుకేమో బయట మామూలుగా మైకుచ్చుకుంటేనేమో వేదాలు ఉపనిషత్తులు అవి మాట్లాడటం ఆ ఊ అని చెప్పాను మనిషిలో మందేస్తే ఇది మన తంతు